Hi hello, Star News Telugu channel కి welcome. Hyderabad లోని ప్రముఖ విద్యా సంస్థ గీతం డీమ్డ్ యూనివర్సిటీ విద్యుత్ బిల్లుల చెల్లింపు విషయంలో తీవ్ర వివాదం అయితే చిక్కుకుంది. గత 17 ఏళ్లుగా అంటే 2008 నుంచి ఈ విద్యా సంస్థ ఒక్క రూపాయి కూడా విద్యుత్ బిల్లు అయితే చెల్లించలేదని వెల్లడి కావడంతో రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం విస్మయం కూడా వ్యక్తం చేస్తోంది. సుమారుగా 118 కోట్ల విద్యుత్ బకాయిలు పేరుకుపోవడం కాకుండా అధికారులు దీనిపైన మెత్క వైఖరి కూడా ప్రదర్శించడం పైన హైకోర్టు తీవ్రంగా మండిపడింది. అంతేకాకుండా సామాన్యుడికి ఒక నీతి, వర్సిటీకి ఒక నీత అంటూ ఈ కేసును విచారించిన జస్టిస్ నగేష్ భీమపాక విద్యుత్ శాఖ అధికారులపైన ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. విచారణ సందర్భంగా కోర్టు చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా కూడా మారాయి. సామాన్య పౌరులు కేవలం 1000 రూపాయల బిల్లు చెల్లించకపోయినా కనికరం లేకుండా విద్యుత్ కనెక్ట్ అయితే కట్ చేస్తున్న అధికారులు ఇన్ని కోట్ల బకాయిలు ఉన్నా కూడా వర్సిటీ పైన ఎందుకు చర్యలు తీసుకోలేదని కూడా ప్రశ్నించారు. అయితే గీతం యూనివర్సిటీకి అదనంగా ఏమైనా ప్రత్యేక వెసులుబాటు కూడా ఉందా, లేక రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి అధికారులైతే మిన్నుకుండిపోతున్నాయా అనేది కూడా నిలదీస్తారు. 2008 నుంచి అంటే దాదాపు 3 వేర్వేరు ప్రభుత్వాలు మారినా ఈ బకాయిలు మాత్రం వసూల ప్రక్రియ జరగకపోవడం పైన కోర్టు ఆశ్చర్యం కూడా వ్యక్తం చేసింది. నోటీసులను సవాల్ చేసిన గీతా వర్సిటీ ఇక ఇటీవల టీజీఎస్పీడీసీఎల్ కి అధికారులకు వర్సిటీకి 118 కోట్లు చెల్లించాలని నోటీసులు జారీ చేయడంతో ఆ నోటీసులను సవాల్ చేస్తూ గీతం యాజమాన్యం హైకోర్టును కూడా ఆశ్రయించింది. అయితే సుదీర్ఘ కాలంగా బిల్లులు చెల్లించకపోవడాన్ని సమర్థించుకోవడం పైన కోర్టు అసహనం కూడా వ్యక్తం చేసింది. ఈ ఉదంతం పైన పూర్తి వివరాలతో కూడిన అఫిడవిట్ ను దాఖలు చేయాలని సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీరింగ్ వ్యక్తిగతంగా కోర్టుకు కూడా హాజరై వివరణ ఇవ్వాలని కూడా జస్టిస్ అయితే ఆదేశించారు. లోతైన విచారణకు రంగం సిద్ధం. ఇక ఈ వ్యవహారంలో విద్యుత్ శాఖ అధికారుల పాత్ర పైన కూడా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఏటా ఆడిటింగ్ జరిగే క్రమంలో ఇన్ని కోట్ల బకాయిలు అధికారుల కంటపడకపోవడం వెనకాల లోతైన లోపాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే విద్యుత్ సంస్థలకు నష్టాలు వస్తున్నాయని ఛార్జీలు పెంచుతున్న తరుణంలో ఇలాంటి భారీ సంస్థల నుంచి బకాయిలు వసూలు చేయడంలో వైఫల్యం చెందడం పైన ప్రజల నుంచి కూడా విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. హైకోర్టు జోక్యంతోనైనా ఈ భారీ బకాయిలు ప్రభుత్వం ఖజానాకు చేరుతాయో లేదో అనేది మాత్రం వేచి చూడాల్సింది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం Star News Telugu ఛానల్ ని Subscribe చేసుకోండి.